దళితుల పట్ల కులదూషణ పేరుతో వేధింపులకు పాల్పడే వారికి ఉరిశిక్ష వేసేలా కొత్త చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర దళిత సంఘాల జేఏసీ చైర్మన్ బత్తుల చంద్రమౌళి దళిత కులంలో పుట్టిన అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాసును అటు ఉన్నతాధికారులు ఇటు సబార్డినేటర్లు కులం పేరుతో వేధింపులకు గురిచేసి మరణానికి కారణమయ్యారన్నారు. ఎస్ఐ శ్రీనివాస్పై వేధింపులకు పాల్పడ్డ సిఐతో పాటు కానిస్టేబుళ్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించాలని కోరారు. స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడిచినా ఇంకా సమాజంలో దళితులకు సమానత్వం రాలేదని, ఇంకా అంటరానితనం రూపుమాపలేదన్నారు.
తన పై ఆఫీసరు సిఐ గారు జితేందర్ రెడ్డి గారు, తన సబార్డినేట్ కానిస్టేబుల్ వారందరూ ఎలాంటి ఏ కేసున్నా ఎవరన్నా ఫిర్యాదుకు వచ్చినా కానీ ఎవరు చెప్తే వినకుండా కానిస్టేబుళ్లకు మరి సిఐ గారితో చెప్తేనే, నేను చెప్తేనే వినాలి, నేను చెప్తేనే మీరు డ్యూటీ చేయాలని 2 సంవత్సరాల నుంచి చిత్రహింసలు పెట్టుకుంటూ, నువ్వు ఒక దళితుడు, మరి నీకు ఎట్లా ఉద్యోగం వచ్చింది, నువ్వు తక్కువ కులస్తుడవు, నిన్ను నెగలనీయమని అనేకటువంటి చిత్రహింసలు పెట్టుకుంటూ ఎస్ఐ గారి సీన్ గారిని మరి మరణానికి కారణమైనటువంటి సిఐ గారిని కానిస్టేబుల్ను వెంటనే అట్రాసిటీ కేసు పెట్టి వారికి మరి కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారు హోంశాఖ సహాయ మంత్రివర్యులు మరి కేంద్రంలో ఎస్సీల జోలికి ఎస్టీ జోలికి వస్తే ఉరి తీయాలని ఒక కొత్త చట్టం మరి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు అందరూ ఒక చట్టం మరి ఎస్సీ ఎస్టీ జోలికి వస్తే కొత్త చట్టం తేవాలని వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
వేధింపులకు గురై చనిపోయినటువంటి సంఘటన విషయం లోపల మేము ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు దురదృష్టం కాకుండా ఇంకొకసారి మళ్ళా పునరావృతం కాకుండా ఇవి మీరు చట్టం అనేటువంటి పగడ్బందీగా ఎవరైతే క్రైమ్ చేసిరో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునేది ఉంటే ఇలాంటివి జరిగాయి. మీ యొక్క చట్టపరమైన చర్యలు కాలయాపన కావడం వల్లనే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. గత 2-3 సంవత్సరాలు వేధింపులకు గురి చేస్తూ ఉంటే ఈ రకంగా మీరు చూస్తూ ఇంతవరకు యాక్షన్ లేదని చెప్పారంటే అసలు ఏమనుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా చూస్తూ ఉంటే వారి మీద 100% ఎస్ఎస్ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేయాలి, వాళ్ళని అర్జెంటుగా జైలుకు పంపాలని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లా ఉన్నప్పుడే ఈ చట్టాలు పనిచేస్తున్నాయన్నటువంటి దళితులలో ఒక విధమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది తప్ప ఇక లేకుంటే మీకు చట్టాలు ఉన్నోళ్ళకే చుట్టం అన్నటువంటి పరిస్థితి దిగజారిపోతుంది రోజు రోజుకు.